ఉగాదిగా మారింది. telugu సంవత్సరం, telugu పంచాంగం, telugu అయినా ఇంగ్లీష్ అయినా కాలాన్ని నడిపించేది కనుక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఈవేళ ఆరంభమైంది. ఈ సంవత్సరం అంతా ప్రజలందరికీ సుఖాలు సంతోషాలు సంప్రాప్తిస్తాయి. కారణం, మన డిసెంబర్ ఐదు నుంచి బృహస్పతి చక్కటి స్థానంలో వచ్చాడు కనుక గురువు బాగా ఉన్నాడు ఈ సంవత్సరం అంతా, శని బాగా ఉన్నాడు ఈ సంవత్సరం అంతా. వ్యా మహానుభావులైన పెద్దలు పంచాంగం చెప్తారు, రాబోయేటువంటి పరాభవ నామ సంవత్సరం అందరికీ అనుకూలమైన మాసం. నవనాయకులలో ఈ ఇద్దరు మంచి పొజిషన్లో ఉండడం చేత అన్ని వర్గాల వారికి మేలు జరుగుతుంది. ఈ శుభవార్తని ఈ ఆంగ్ల సంవత్సరంలో మీ అందరికీ తెలియజేయడం మాకు ఆనందదాయకం. ఈవేళ మనం వద్దన్నా మన పిల్లగాడంతా పండగ చేసుకుంటారు కదా, అది ఆల్రెడీ రాత్రే ప్రారంభం చేసేసారు. ఇది ఒక సంప్రదాయం. ఈ సంప్రదాయం ఉండే అప్పుడు కొంచెం ఓపికగా ఉండేవాడు, ఎవరు ఫోన్ చేసినా ఏ టైంలో అయినా ఫోన్ ఎత్తేవాడు. ఈ తర్వాత తర్వాత మీరు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయొద్దని గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. అయినా రాత్రి రెండు ఫోన్లు వచ్చి, ఆ ఫోన్లు ఏమై ఉంటాయి? హ్యాపీ న్యూ ఇయర్ కదా. కనుక మాకు అనిపించింది ఈ సంవత్సరం సూర్యాపేట వాళ్ళకి డైరెక్ట్ మనం హ్యాపీ న్యూ ఇయర్ చెప్దాం, ఫోన్లో కాదు. ఇంతకుముందు ఇప్పుడు సూర్యాపేటలో దిగంగానే ఒక మాట అనిపించి మా రవీందర్తో చెప్పాను, ఆయన ప్రతి సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ సూర్యాపేటలోనే జరుపుదాం. కనుక ఇది ఒక ఆనవాయితీ కావాలి. ఎక్కడ దేశంలో తిరిగినా జనవరి ఫస్ట్ అనగానే సూర్యాపేటలో అష్టాక్షరి జీయం గారు ఉంటారు. అయితే రవీంద్ర అంత హ్యాపీగా చెప్పాల, అలాగే స్వామి అల్లా. ఎందుకు అనలేదంటే జనం రాకపోతే మాట పోతుందేమో ఆయన భయం.
డైరెక్ట్ అందుకోవాలి అనుకున్నవాడు వచ్చి అందుకుంటారు, ఇండైరెక్ట్గా అందుకోవాలనుకున్నవాడు ఇండైరెక్ట్గా అందుకుంటారు. కనుక వస్తే సంతోషం, రాకపోయినా సంతోషమే. మనం సంతోషకరమైనటువంటి ఆశీస్సులు సమాజానికి ఇవ్వడం మా స్వరూపం. గురువుని ప్రత్యక్షంగా దర్శించడం ధార్మికుని యొక్క స్వభావం కావాలి. ప్రత్యక్షే గురవః స్తుత్యాః. కొనియాడము అంటే అయ్యా మీ దర్శన భాగ్యం కలిగింది, మాకు చాలా ఆనందం, ఈ మాట అనాలి. అలా అనడం ద్వారా వారిలో ఉండేటువంటి దోషాలన్నీ పోతాయి. గురుగారు మీరు కనబడ్డారంటే మాకు హ్యాపీగా లేదంటే నేను ఎవరిని అంటారా? ఎవరు అనరు. ఎందుకనరు? వారి దర్శనం మనకి పుణ్యాన్ని ఇస్తుంది, ఆ దర్శనం మనకి చక్కటి శక్తిని ఇస్తుంది. గురు దర్శనం చాలా ప్రభావవంతమైనది. ఎంతో ఒక పండు తీసుకుంటే దానికి ఫల ప్రదానము అని పేరు. ఏమిటి? చాలా మంది పాపం తెలియక గురువుగారు మేము తెచ్చిన పళ్ళే మాకు ఇస్తారండి, మీరు పళ్ళు మీరు మాకు ఇచ్చారు, మాకు ఇచ్చేశారు కనుక మావే. ఇగో తెచ్చి ఇక్కడ పెట్టారు డబ్బా నిండా. ఈ డబ్బా నిండా తెచ్చిన పండ్లు ఎవరివండి? మా మీకెందుకు? గురువుగారి చేత్తో మనం పండు తీసుకుంటే మనకు శ్రేయస్సు కలుగుతుంది అనేటువంటిది. దీనికి రామాయణంలో ఒక గాథ ఉన్నది. అంతా వింటున్నారా? మీరు ఆపేయమని ఇలా చేతితే ఆపేస్తాను నేను. గోడ ఉంది, పుణ్యం ఉండిపోయిందట. ఆయన గారు కొన్ని వేల సంవత్సరాలు అయిపోయినాక శరీరాన్ని చాలించాలి అనుకున్నాడు ఆయన. ఎవరైనా శరీరాన్ని చాలించాలి, మోక్షానికి వెళ్ళాలి అంటే పుణ్యము పాపము ఏమి ఉండకూడదు, జీరోలోకి వచ్చేయాలి. సాధారణంగా మనలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువ పాపం ఉంటుంది. వశిష్ఠుల వారు కనుక ఆయన దగ్గర పుణ్యం ఉంది. చూశాడు ఒక్కసారి దివ్యదృష్టితో, నా దగ్గర పాపం ఎంత ఉంది, పుణ్యం ఎంత ఉంది. పాపం జీరో, ఏమి లేదు ఆయన. పుణ్యం మాత్రం గోడౌన్లు గోడౌన్లు, సూర్యాపేటంతా సరిపోయేటంత పుణ్యం ఉంది ఆయనకి. ఏం చేయాలి? పుణ్యం ఎలా ఉంటే నా దారిని పెడితే ఈ పుణ్యం ఏం కావాలి? మళ్ళీ ఈ పుణ్యాన్ని అనుభవించడానికి మళ్ళీ పుట్టాలి.
మనం అనుభవించేవన్నీ పుణ్యపాపాలే. దుఃఖం అనుభవిస్తున్నామంటే పాపాన్ని అనుభవిస్తున్నాం, సుఖాన్ని కనుక ఒక నాలుగు లారీల పండ్లు పట్టుకురావయా, అందరికీ పంచేద్దాము అన్నాడు. అంటే నాలుగు లారీల పండ్లు వచ్చాయి. అభిమంత్రణ చేశాడు, మంచిగా ఫ్లెక్సీ పెట్టారు, వశిష్ఠుల వారు పుణ్యాన్ని పంచుతున్నారు అనగానే జనమంతా బారులు తీరారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు. ఇలా ఇవ్వడం మొదలు పెడితే వారం రోజులు పట్టింది, ఇంకా ఒక రెండు రోజులు పడుతుంది. ఇలా జనమంతా చెప్పుకుంటున్నారు, మహానుభావుడు ఎంత పుణ్యం చేశాడు, ఎంత పంచి పెడుతున్నారు, జనాలు ఇలా వెళ్ళిపోతున్నారు అని. పాపం లాస్ట్ చివరి రోజున విశ్వామిత్రుల వారికి తెలిసింది. విశ్వామిత్రుడు కూడా నేను కూడా పుణ్యం తీసుకుంటాను వచ్చాడు. ఆయన దగ్గర బోల్డు పుణ్యం ఉంది కదా, కానీ ఆయన కూడా వచ్చాడు. డబ్బులు పంచి పెడతామంటే ఎవరు రారండి. డబ్బులు పంచి పెడుతున్నాం అనుకోండి, రారా? నాలాంటి డబ్బు లేనివాడు వస్తాడు, డబ్బున్న రవీంద్ర వస్తాడు, వెంకన్న వస్తాడు, సురేష్ వస్తాడు, అందరూ వస్తారు. ఏమయ్యా డబ్బులు కూడా ఉన్నాయి కదా మీ దగ్గర, ఏ స్వామి ఊరినే వచ్చే తీసుకుంటే ఏమవుతుంది, అందులో గురువుల చేతిలో తీసుకుంటే ఇంకా పెరుగుతుంది అని అందరూ వస్తారు. విశ్వామిత్రుడు వచ్చాడు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అంటే వశిష్ఠుల వారితో సమానమైన హోదా కలిగిన మహానుభావుడైన వేల సంవత్సరాలు, నలభై వేల సంవత్సరాలు తపస్సు చేశాడు ఆయన. నలభై వేల సంవత్సరాలు. మరి ఆయన దగ్గర అంటే అందరూ అయిపోయారు. ఈ నాలుగో వాడుగా ఉన్నాడు వశిష్ఠ మహానుభావుడు. నూలైలో రావడం ఏంటి అని నేను ముందుకు వచ్చాడు. ముందుకు వస్తే వాళ్ళిద్దరు ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా ఇచ్చేసేయండి అన్నాడు. విశ్వామిత్రుడు ఆయన స్నేహితులే కదా. అడిగాడు, స్వామి నువ్వు పండు ఇచ్చావు కదా, ఇది ఫలవంతమైందని నాకు తెలుసు, ఎంత ఫలవంతమైంది అని అడిగాడు ఆయన. అడిగితే విశ్వామిత్ర, ఈ పండు నువ్వు తీసుకో, ఇరవై నాలుగు నిమిషాలు భూమిని మోసే శక్తి ఉంది అన్నాడు. ఇరవై నాలుగు నిమిషాలు భూమిని ఇలా మోయగలిగిన శక్తి కలిగినటువంటి ఫలాన్ని ఈ పండులో పెట్టి నీకు ఇచ్చానన్నాడు ఆయన. వెంటనే విశ్వామిత్రుల వారికి ఇంకో ప్రశ్న వచ్చింది, స్వామి ఇంత పుణ్యం ఎట్లా సంపాదించావు అన్నాడు.
ఆయన చెప్పాడు, ఆయన నేను యవ్వనంలో ఉండగా ఒకరోజు బజారు పెడుతున్నా ఏదో పని మీద ముగ్గురు మహాత్ములు మాట్లాడుకుంటూ ఉన్నారు రోడ్డుకు ఒక ప్రక్కగా. వారు నన్ను చూడలే, నేను ఆ ముగ్గురిని చూసి వీళ్ళు మహాత్ములు అని గుర్తించా. వెంటనే ఎక్కడ చూశానో అక్కడ కాళ్ళబడి దండం పెట్టా. వారికి దండం పెట్టిన ఫలితంగా నాకు ఈ శక్తి వచ్చింది అన్నారు. అంటే గురువులకు దండం పెడితే మనకి అపారమైన శక్తి మనకు వస్తుంది. ఆ కారణం చేత విశ్వామిత్రుల వారికి శ్రీరామచంద్రుడు శిష్యుడయ్యాడు. భూమిని మోచేటువంటి శక్తి కలిగినటువంటి అనకపోతే వాళ్ళు అసమర్థులు. అలాంటి వారు ప్రపంచవ్యాప్తంగా సాగుతూ ఉన్నటువంటి తరుణం కనుక మనమందరం స్వార్థాన్ని వీడి ప్రపంచం శాంతిగా ఉండాలి అని కోరుకోవలసినటువంటి తరుణం ఇది. కనుక అందరం మంచి జరగాలి అని కోరుకోవాలి. ఎవరి వంతు వాళ్ళు ప్రయత్నము చేయాలి. ఏమండి, ప్రపంచ శాంతికి మనం ఏం చేస్తామండి? దేశాల ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు సైనిక చర్యలు అవసరమైతే సైనిక చర్యలు చేయాలి, లేదు సంధియోగంలో అది సమకూరేదైతే సంధి చేయాలి. మనమేం చేస్తామండి? చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళం, పెద్ద వ్యాపారం చేసుకునేవాళ్ళం, భక్తి చేసుకునేవాళ్ళము అని ఎవరికి వాళ్ళు మాకెందుకు మాకెందుకు అనుకుంటే ప్రయోజనం రాదు. సువిశాల భారతదేశంలో మూడు సార్లు మేము దేశమంతా తిరిగాం. ఇందాక ఆరంభంలో సురేష్ గారు చెప్పినట్లుగా నూట ఎనిమిది యజ్ఞాలు చేశాం యావత్తు భారతంలో. నూట ఆరు దివ్యక్షేత్రాలు మనకి అందుబాటులో ఉన్నాయి శ్రీ వైష్ణవ సంప్రదాయంలో. నూట ఏడవది పాలకడలి, నూట ఎనిమిదవది పరమపదం. ఈ దేహంలోకి ఆ రెండు క్షేత్రాలు వెళ్ళలేం కనుక నూట ఆరు క్షేత్రాలు చేస్తూ నూట ఏడవది పూరి జగన్నాథులు, నూట ఎనిమిదవది బృందావనంలో చేసుకున్నాం. భూమిస్య స్వర్గాదపి గరీయసి అని మనం పుట్టిన ఊరు కంటే ప్రపంచం గొప్పది కాదు. ఈవేళ చాలా మందికి ఈ విషయం తెలియక అమెరికా పోవాలి, అమెరికా పోవాలి, అమెరికా పోవడం ఏదో స్వర్గం పోయినట్టుగా ఉంది వీళ్ళకి.
కదా. కనుక మాకు అనిపించింది, ప్రస్తుత వాతావరణంలో పుట్టినటువంటి గ్రామంలో ప్రపంచ శాంతి కోసం ఒక యజ్ఞం చేయాలి అని ఒక ఆలోచన మాకు వచ్చింది. అయితే కొంతమంది ప్రశ్నించారు కూడా, స్వామి నీ పని నువ్వు చేయకు, నీకెందుకు ప్రపంచ శాంతి గోల అన్నవాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం ఏదైనా ఒకటి చేయాలంటే దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి. మీ అందరి మధ్య ఇలా త్రిదండ సన్యాసిగా మేము ప్రవర్తన చేయడం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అవుతోంది. మీరు వివాహ కుటుంబ వ్యవస్థలో ఉన్నవాళ్ళు కనుక మీకు ఇరవై ఐదేళ్ళు పెళ్ళి అయిందనుకోండి, మీరు ఏం చేస్తారు? పెద్ద బ్రహ్మాండంగా ఒక హోటల్ బుక్ చేసి దాంట్లో నూట ఎనిమిది రకాల పిండి వంటలతోటి మంచిగా స్నేహితులకు వాళ్ళు కట్ చేయడాలు, ఇంకా కిరీటాలు పెట్టుకోవడాలు, బంగారు ఇలాంటివేవో ఉంటాయి. కానీ విమర్శ చేయడంలో ఎవరి సరదా వారు. మరి నాకు కూడా ఇరవై ఐదేళ్ల సన్యాసిని ఏదో చేసుకోవాలని సరదా ఉంటుంది కదా, ఏం చేయాలి? ప్రకటన చేస్తాను స్వాములకి ఏమో అంటే అన్నాడు ఆయన. ఎందుకంటే బిల్లు కట్టమని తెలుసు ఆయనకి. కనుక ఏం చేయాలి మరి? ఏది చేయాలన్నా భగవత్ సేవే మేము చేసేది, మాకు వేరే ఆలోచనే రాదు. అయితే పెద్ద యజ్ఞం చేయాలి అనుకున్నాం మనం, ద్వారకలో చేద్దాము అన్నారు వాళ్ళు. వాళ్ళ భాష మనకి రాదు, మన సంప్రదాయం వాళ్ళకి తెలియదు, మా యొక్క ప్రవచనం వాళ్ళకి అర్థం కాదు. అందుకని మేము దానికి సమాధానం చెప్పరం. కొన్నాళ్ళు అయిన తర్వాత హైదరాబాద్ పోతున్న మన వాళ్ళు తెలుసుకొని, స్వామీజీ మీరు హైదరాబాద్ పోతున్నారు, మేము ఈనాడు దగ్గర ఆగుతాం, మాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి అన్నారు. ఇది ఒక ఆనవాయితీ ఉంది. సూర్యాపేట వాళ్ళు అటు వచ్చేప్పుడు ఇటు వచ్చేప్పుడు కాసేపు ఆపి మంచిగా పూలదండ వేసి నాలుగు పుష్పాలు ఇచ్చి ఫలాలు ఇచ్చి సత్కరించడం అనేటువంటి ఒక సత్సంప్రదాయం మీ సూర్యాపేటలో ఉంది. సరే, మన వాళ్ళందరూ స్వామీజీ ఏం కార్యక్రమం నెక్స్ట్ అన్నారు. ఇలా అనుకున్నామంటే అలా వద్దు స్వామి, మనకి ఉల్లిపాలెం ఉంది కదా, అభినవ మేల్కోట క్షేత్రం కనుక ఆ క్షేత్రంలో మీరు చేయండి, ఏది చేసినా మా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుంది అని మన షావుకారులు గట్టిగా చెప్పారు. ఇదేదో కొంచెం మనస్సులో పడింది, కానీ లోపల ఒక అనుమానం ఉంది, ఉల్లిపాలెంలో చేయాలంటే వసతులు లేవు, ఎలా? ఏం పర్వాలేదండి, మేము ఎక్కడో విజయవాడలోనో మచిలీపట్నంలోనో అవనిగడ్డలోనో హోటల్ తీసుకుంటాం, హాయిగా ఫ్రెష్ అయిపోయి గుడి దగ్గరకు వస్తాం, ఎటు భోజనాలు అక్కడ ఉంటాయి, హాయిగా యజ్ఞమైనటువంటి యాగాన్ని ఉల్లిపాలెంలో చేయాలి అనేటువంటి ఒక నిర్ణయం జరిగింది. ఆశ్రమకాలం పూర్తి అభినవ మేల్కోటలో ఆలయ పునర్నిర్మాణం చేసి, ఎప్పుడో వందేళ్ల పైన ఆలయం ఉండేది, మా ముత్తాతలు కట్టిన ఆలయం. మేము ఆశ్రమ స్వీకారం చేసి మొట్టమొదటిసారి దేవాలయానికి వెడితే గ్రామంలో ఐదు వేల మంది వచ్చారు. మన ఊరి అయ్యగారి మనవడు స్వామీజీ అయ్యాడు. మా తాతగారికి మా నాన్నగారికి బాగా పేరు ఆ ప్రాంతం. అందరూ స్వాగతం పలికారు. అవకాశం కలిగి దాన్ని పునర్నిర్మాణం చేశాం. ఇప్పుడు యాభై లక్షల రూపాయల వ్యయంతో రాజగోపుర నిర్మాణం చేశాం. సన్యాసాశ్రమ పూర్తి, ప్రపంచ శాంతి, ఈ మూడు కారణాలు దృష్టిలో పెట్టుకొని శ్రీమన్నారాయణుని యొక్క ఆలయంలో శ్రీమన్నారాయణ మహాయజ్ఞం చేయాలి అని ఏప్రిల్ పంతొమ్మిది నుండి ఇరవై ఆరు వరకు ఎనిమిది రోజుల పాటు కోటి సార్లు నారాయణ మంత్ర జపం, కోటి సార్లు నారాయణ మంత్ర హవనం. కానీ యజ్ఞం చేయాలంటే ఖర్చు, దానికి ద్రవ్య యజ్ఞము అని పేరు. వేల కేజీల ఆవు నెయ్యి కావాలి. బాగా విద్వత్తు కలిగినటువంటి పండితులు రెండు వందల యాభై నాలుగు మంది యజ్ఞానికి వస్తారు. లక్షల రూపాయలు సంభావనలు ఇవ్వాలి. ఈ కార్యక్రమాలకు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున జగద్గురువులు చిన్నజీయర్ స్వామివారు మా గ్రామానికి విచ్చేసి రాజగోపుర ప్రతిష్టా కార్యక్రమాన్ని స్వాముల వారి చేతుల మీదుగా జరుపుతాం.